సంధ్య సంజయ్ వాళ్ళకి ఇంట్లో శోభనం ఏర్పాట్లు జరిపిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం ఎలాగైనా సరే ఈ శోభనాన్ని ఆపేయాలి, నా చెల్లికి అన్యాయం జరగకుండా నేను చూసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సంధ్య మాత్రం సంజయ్తో పూల బంతి ఆట ఆడుతూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం చాలా కోపంగా సంజయ్ వైపు చూస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న సంజయ్ మాత్రం సరేలే నాకెందుకు అని చెప్పేసి అయితే సంధ్యతో బంతి ఆట ఆడుతూ ఉంటాడు. ఇంతలో ఆ సంధ్య బంతి విసురుతూ ఉండగా అది వచ్చి క్రిష్ చేతిలో పడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న సంధ్య మాత్రం సారీ బావగారు, సంజయ్కి విసరబోయి మీకు విసిరేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న క్రిష్ మాత్రం సరేలే పర్వాలేదు, నేను కూడా నా ఆటను తీర్చుకుంటాను, నాకు కూడా ఈ ఆట ఆడాలని ఉంది ఒకరితో అని చెప్పేసి అయితే సత్య మీదకు ఆ బంతిని విసురుతూ ఉంటాడు. అది విసరగానే అక్కడ ఉన్న సత్య చాలా కోపంగా బంతిని పట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో అది చూసిన వాళ్ళందరూ ఇప్పుడు ఏం చేస్తుందో ఏమో అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న సత్యకు మాత్రం చాలా కోపం వచ్చేసి ఆ బంతిని కిందకు విసిరేస్తూ ఉంటుంది. అది చూడగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఇలా చేస్తుంది అక్క అని చెప్పేసి అయితే సంధ్య అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం చాలా కోపంగా సంజయ్ని చూస్తూ ఉంటుంది. వీడి నుండి నా చెల్లిని ఎలా రక్షించుకోవాలో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.